కిచెన్లో వేదవతి పని చేసుకుంటూ ఉంటే నర్మదా ప్రేమ వేదవతి దగ్గరికి వెళ్ళి అబ్బా అబ్బా ఎంత ముద్దుగా ఉన్నారో అని కాస్త గారాబంగా కోడళ్ళు అంటే ఒక్కసారిగా వేదవతి కోపంతో ఆపండి అంటూ తరుగుతున్న ఉల్లిపాయలను విసిరేస్తుంది. ఇక ప్రేమ నర్మదా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ప్రేమ నేను చెప్పేది వినండత్తా అని అంటూ ఉంటే ఏం చెప్తావు, హా ఏం చెప్తావంట అని వేదవతి చాలా కోపంగా అరుస్తూ, వింటే అబద్ధాలు చెప్తావు, నమ్మితే మోసం చేస్తావు అంతే కదా అని వేదవతి అంటూ ఉండగా శ్రీవల్లి కిచెన్ బయట నుండి అంతా వింటూ ఉంటుంది. ప్రేమ ఏడుస్తూ ఉంటే ఆయన నోటి వెంట ఆ మాటలు రాగానే నాకు గుండె పగిలిపోయిందే అని వేదవతి చెప్తూ చాలా ఏడుస్తుంది. కోడళ్ళు కోడళ్ళు అని నెత్తిన పెట్టుకున్నందుకు నాకు మంచి గుణపాఠం చెప్పారు అని వేదవతి చాలా కోపంగా అంటుంది. శ్రీవల్లి అంతా వింటూ చాలా సంతోషంతో గంతులు వేస్తూ ఉంటుంది. ఇక నర్మద అత్తయ్య అని మళ్ళీ వేదవతిని పిలిస్తే వేలు చూపించి మరి వేదవతి నర్మదకు ఏయ్ అని గట్టిగా అరుస్తుంది. నర్మద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ప్రేమ ఇలా తయారవ్వడానికి కారణం నువ్వే, నువ్వు నాతో మాట్లాడకు, అస్సలు మాట్లాడొద్దు అని చాలా కోపంగా గట్టిగా అరుస్తూ వేదవతి చెప్తుంది. ఇక నర్మదా ప్రేమ చాలా బాధపడుతూ ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.